Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
వార్డులో వర్కులు జరగడం లేదని సభలో కింద కూర్చొని నిరసన వ్యక్తం చేసిన ఇరవై ఒకటవ వార్డు కౌన్సిలర్ చెరుకు శ్రీదేవి. ఇరవై ఏడవ వార్డు జైనాబి మా వార్డుపై పక్షపాతం చూపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
పెట్టకుండా అన్నారు అధ్యక్ష. ఎందుకు పెట్టకుండా అన్నారు? ఆరు నెలల నుండి నా వర్క్నేమో టెండర్ వేసినాడు, కాంట్రాక్టర్ ఏమో ఇదిగో వస్తా అదిగో వస్తా అంటున్నాడు, రావడం లేదు అధ్యక్ష. నాకు ఈ ఈ పనులు మొదలు పెట్టిస్తారా, లేదంటే నేను ప్రతి నెల ఇలాగే నేను నిరసన నిరసనగా ఇక్కడే కింద కూర్చుంటాను అధ్యక్ష. నా నా ఏరియాలో నాకు రోడ్లు మొదలు పెట్టేంత వరకు నేను ఇట్లే కూర్చుంటాను.
దయచేసి మీరు సమాధా సమాధానం ఒక నిమిషం అండి, మీరు సమాధానం దయచేసి గౌరవ సభ్యులు తమ
లేదు అధ్యక్ష, నా నా వార్డులో ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు అధ్యక్ష, ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు. నాకైతే నా వార్డులో లేదు అధ్యక్ష.
తర్వాత చూడండి.
చెప్పండి, సమాధానం ఇవ్వమనండి అధ్యక్ష, నేను ఇట్లే కూర్చుంటాను.
దయచేసి ఎమి గారు, ఎమి గారు మాట్లాడాలి.
జరిగింది అధ్యక్ష, కానీ మొదలు పెట్టకున్నారు. ఈ మూడు నాలుగు మా పీరియడ్ అయిపోయింది అధ్యక్ష. మావి ఇంకా ఎప్పుడు జరుగుతాయి ఏం కదా?
నమస్కారం అధ్యక్ష. Four and half years complete అవుతుంది అధ్యక్ష. ఇంతవరకు నా వార్డులో మున్సిపాలిటీ తరఫున ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు అధ్యక్ష. నేను కూడా రాబోయే కొద్ది రోజులలోనే ప్రజలలోకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. నేను ప్రజలకు ఏ సమాధానం చెప్పాలి అధ్యక్ష? ఏబిఎన్ చర్చి దగ్గర రోడ్డు ఏమని నేను అడిగిన అడగని రోజు ఉండదు అధ్యక్ష. గౌరవ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది అధ్యక్ష. అక్కడ శంకుస్థాపన టెంకాయ కూడా కొట్టారు. మన కమిషనర్ గారు కూడా వచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు నాకు రోడ్డు అయితే కంప్లీట్ కాలే. ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ కంప్లీట్ కాలేదు. నేను కూడా అధ్యక్ష తోటి కౌన్సిలర్ల గారితో నేను కూడా నిరసన తెలియజేస్తున్నా అధ్యక్ష.
మాట్లాడాలి.
ఈ మంత్లో ఖచ్చితంగా మాట్లాడి మొదలు పెట్టియాలి
లేకపోతే ఈ ముప్పై రోజుల ఈ నలభై రోజుల
ఐదో
అధ్యక్ష.
అని చెప్పండి అధ్యక్ష.
తేదీ క్లారిటీ ఇస్తామండి.
మాకైతే ఐదో తారీఖు
ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అధ్యక్ష.
అధ్యక్ష, ఒకే ఇష్యూ మీద
మా టైం అయిపోవచ్చింది అధ్యక్ష.
సమానాధికారులు మీరు అర్థం
స్టార్ట్ కాకుంటే మాకు వార్డులోకి పోవడానికి కూడా బాగుంటది అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష ఇదివరకే అడిగా ఏ వార్డులో ఎంత పని
కాంట్రాక్టర్ తో మాట్లాడిన తర్వాత మిమ్మల్ని కానీ పిలిపించడం జరుగుతుంది. ఇప్పుడే మాట్లాడుతున్నారు.
ఇబ్బందులుగా ఉన్నాం అధ్యక్ష. వర్షాకాలము కాలువలతో మరీ ఇబ్బందికరంగా ఉంది. మంచినీళ్ళతో ఇబ్బంది పడుతున్నారు. నేను ప్రతి నెల అలసి అలసిపోయినాం అధ్యక్ష.
తప్పకుండా అండి, కాంట్రాక్టర్ మీటింగ్ తో పాటు గౌరవ
ముప్పై రోజులలో చేపిస్తాను, ఒక నెలలో చేపిస్తాను చెప్పి హామీ ఇవ్వండి అధ్యక్ష.
పెట్టిస్తామంటేనే అధ్యక్ష, నెలలో చేపిస్తామని మాకేదో చెప్తేనే అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
అధ్యక్ష పైప్ లైన్ కూడా పెట్టాము అధ్యక్ష. నీళ్లు వాసన వస్తున్నాయి, ఆ పైప్ లైన్ పూర్తి చేయండి. పైప్ లైన్ కూడా పూర్తి చేయడం లేదు అధ్యక్ష.
లైట్లు లేవు అధ్యక్ష, నీళ్లు లేవు.
పైప్ లైన్ ఏదో వేసినామంటే వేసినామని ఒక వంద మీటర్లే వేసినాడు.
తప్పకుండా సమాధానం ఇప్పిస్తాము. దయచేసి మేము ఈ సీట్లలో కూర్చోవాల్సిందిగా
లేదు అధ్యక్ష,
లేదు లేదు అధ్యక్ష,
కోరుకుంటున్నాము.
మాకైతే మా
అప్పుడంటే ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం అయినా కానీ మా
సమాధానం ఇప్పిస్తానండి, ప్లీజ్
మా
పరిస్థితి ఇంతే అంటే
కూర్చోండి.
ఇతర వేరే వేరే వాళ్ళలో పనులు జరుగుతున్నాయి అధ్యక్ష, కానీ మా వాళ్ళలో జరగడం లేదు.
అధికారుల నిర్లక్ష్యం, లేకపోతే పైనుంచి ఏదన్నా ఒత్తిడా?
మా వాళ్ళలో అసలు జరగడం లేదు
ఒక్క నిమిషం అండి,
పక్క వార్డులలో జరుగుతున్నప్పుడు మా వార్డులో
అధ్యక్ష.
దయచేసి
ఎందుకు జరగవు అధ్యక్ష?
మా వాళ్ళు ఎందుకు కానీ చేయకుండా
మీడియా వాళ్ళు అనం కొద్దిగా జరుగుతుంది. దయచేసి ఎంఈ గారితో మాట్లాడండి.
నేను కాదని లేదు.
కానీ ఈ రోజు టెండర్ కాలేదండి.
మీరేమన్నారు? నేను మాట్లాడేది లేదన్నారు.
మాట్లాడండి, చెప్పండి చెప్పండి.
మాట్లాడాల్సిన నేను అవసరం లేదా అంటే నేను మాట్లాడకూడదా? ఒక నిమిషం ఉండండి ప్లీజ్. నేను ఎక్కడ వివక్షత చూపించకుండా మీ లెటర్ ఏదైతే మీరు వర్కులు అడిగారో వెంటనే కౌన్సిల్ కి తేవడము నా డ్యూటీ. అలాగే ఏది ఉందో చూసుకోవడం అంటే టెండర్స్ పిలుస్తున్నారా లేదా చూసుకుంటున్నాము, మీ వార్డులలో విజిట్ చేస్తున్నాము. ఎక్కడన్నా ఎంఈ గారికి ఈ వార్డుకే వెళ్ళండి, ఈ వార్డుకు వెళ్ళలేదు అని ఏదన్నా చెప్తే నేను వివక్షత చూపించినట్టు. కానీ ఏ రోజు ఏ వార్డు గురించి నేను అలా చెప్పలేదు. ఎంఈ గారు ఒక నిమిషం ఉండండి, వర్క్ జరగలేదు అని అంటే ఎంఈ గారు సమాధానం వాళ్ళు చెప్తారండి. మీరు వివక్షత చూపిస్తున్నారు అని మాట చెప్పొద్దండి అని దయచేసి చెప్పొద్దని చెప్తారు.
మాకైతే అలాగే అనిపిస్తుంది అధ్యక్ష.
ఎందుకంటే ఎందుకంటే మామూలు గారు మీరు ఉంది వివక్షత అంటే ఏంటో సఫర్ అవుతున్నారు అని చెప్పిన వెంటనే నేను వెరిఫై చేసి మరి ఈ అజెండా తీసుకురావడం జరిగింది.
ఒక్క వార్డులో ఐదు పని జరిగిపోవాలి కదా, ఒక్క లక్ష రూపాయల వరకు కూడా జరగలేదు. అధ్యక్ష, మీరు చేసినారు, నేను కాదని చెప్ప.
అంటే ఇది చేయలేదా?
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.